అందరికీ నమస్తే అండి. Welcome to S M R property. Present నేను Kovvuru మెయిన్ రోడ్లో విజయవిహార్ సెంటర్లో ఉన్నానండి. ఎగ్జాక్ట్గా Kovvuru మెయిన్ రోడ్ నుంచి టూ ఫిఫ్టీ మీటర్స్ డిస్టెన్స్లో మూడు డాబాల వీధిలో నారాయణ స్కూల్ ఆపోజిట్లో ready to house construction east facing plot ఒకటి మనకు సేల్కి వచ్చిందండి. మూడు వందల అరవై ఐదు గజాలు మంచి మెజర్మెంట్స్ వచ్చిందండి. అరవై ఇంటూ యాభై ఐదు మెజర్మెంట్స్ వచ్చింది. అరవై అడుగులు రోడ్డు ఫేసింగ్ అండి. ఇది ఇద్దరు చేసుకోవడం కూడా చాలా బాగుంటుంది. ముప్పై ఇంటూ యాభై ఐదు మెజర్మెంట్స్ వస్తుంది. ఇది ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అండి. మెయిన్ రోడ్ నుంచి టూ ఫిఫ్టీ మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. వెరీ ప్రైమ్ లొకేషన్లో ఉందండి. నారాయణ స్కూల్ ఆపోజిట్లో ఉంది. ఇది అరవై ఇంటూ యాభై ఐదు మెజర్మెంట్స్ మూడు వందల అరవై ఐదు గజాలు ఈస్ట్ ఫేసింగ్. గజం వచ్చి ముప్పై వేల రూపాయలు చెప్తున్నారండి. స్క్వేర్ యార్డ్ వచ్చి థర్టీ థౌసండ్ రూపీస్ చెప్తున్నారు. ప్లాట్ చూడడానికి మనం ప్లాట్ దగ్గరికి వెళ్లే ముందు మీకు రూట్ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఈ రోడ్డు కనిపిస్తుంది. ఈ రోడ్ స్ట్రైట్గా మనం ఒక హండ్రెడ్ మీటర్స్ వెళ్తే విజయవిహార్ సెంటర్కి వెళ్తామండి. ఇదే రోడ్ స్ట్రైట్గా ఇంకొక త్రీ ఫిఫ్టీ మీటర్స్ వెళ్తే కనుక మనం గోదావరి గట్టుకి వెళ్ళిపోతాము. కృష్ణ చైతన్య ఘాట్ దగ్గరికి వెళ్తామండి. ఈ రోడ్డు ఇలా స్ట్రైట్గా మనకి గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ మీద నుంచి ఆర్టీసీ కాంప్లెక్స్కి వెళ్ళిపోతుంది. మీకు అక్కడ దూరంగా చెట్టు కనిపిస్తుంది కదా, అది వచ్చి కొవ్వూరమ్మ తల్లి టెంపుల్ అండి. ఎగ్జాక్ట్గా విజయవిహార్ సెంటర్ దాటి మనం కొంచెం హండ్రెడ్ మీటర్స్ వచ్చిన తర్వాత మెయిన్ రోడ్లో మీకు లెఫ్ట్ సైడ్ ఇక్కడ రెస్టారెంట్ ఉంటుందండి. ఎస్ఆర్ రెస్టారెంట్ అని మీకు కనిపిస్తుంది కదా. ఈ రెస్టారెంట్ దగ్గర మనం లెఫ్ట్ టర్న్ తీసుకోవాలి. మీకు ఇక్కడ ఇంకో ల్యాండ్ మార్క్ కూడా చూపిస్తానండి. కార్తికేయ జ్యువెలర్స్ అని ఉంటుంది. ఈ రెండింటికి మధ్యలో ఉన్న రోడ్డు, ఈ రోడ్లోకి వెళ్ళాలండి. మూడు డాబాల వీధి అంటారు. ఈ రోడ్లోకి టూ ఫిఫ్టీ మీటర్స్ వెళ్తే అక్కడే ఉంటుందండి ప్లాట్. నేను ప్లాట్ దగ్గరికి వచ్చేసానండి. మీకు ఎదురుగా కనిపిస్తుంది కదా, ఇదే ప్లాట్ మనకు సేల్కి వచ్చింది. ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అండి. అరవై ఇంటూ యాభై ఐదు మెజర్మెంట్స్ మూడు వందల అరవై ఐదు గజాలు. ఇది మూడు డాబాల వీధి అంటారండి ఈ స్ట్రీట్ని. ఎగ్జాక్ట్గా నారాయణ స్కూల్ ఆపోజిట్లో ఉంటుంది ప్లాట్. ప్లాట్ బౌండరీస్ చూసే ముందు మనం వచ్చిన రోడ్డు ఇంకొకసారి చూపిస్తాను. ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా, ఈ రోడ్డు మనం స్ట్రైట్గా టూ ఫిఫ్టీ మీటర్స్ వెళ్తే మెయిన్ రోడ్కి వెళ్ళిపోతామండి. ఎస్ఆర్ రెస్టారెంట్ ఉంది కదా, అక్కడికి వెళ్ళిపోతామండి. ఎగ్జాక్ట్గా ఎస్ఆర్ రెస్టారెంట్ దగ్గర మనం లెఫ్ట్ టర్న్ తీసుకుని లోపలికి టూ ఫిఫ్టీ మీటర్స్ రావాలండి. వస్తే మనకి లెఫ్ట్ సైడ్ ఏమో నారాయణ స్కూల్ ఉంటుంది, రైట్ సైడ్ ఏమో మనకు సేల్కి వచ్చిన ప్లాట్ ఉంటుంది. నెక్స్ట్ బౌండరీ చూపిస్తానండి. మీకు అటువైపు గోడ కనిపిస్తుంది, ఇటుకల గోడ, అది నార్త్ వైపు బౌండరీ అండి. నార్త్ వైపు యాభై ఐదు అడుగులు లోతు. ఇలా ఈస్ట్ రోడ్డు ఫేసింగ్ వచ్చి అరవై అడుగులు. మీకు ఇటువైపు గోడ కనిపిస్తుంది అండి, బిల్డింగ్ కనిపిస్తుంది కదా, ఇక్కడ వరకు అరవై అడుగులు ఫేసింగ్ అండి. ఈ రెండు బిల్డింగ్ల మధ్యలో ఉన్న ప్లాటే. మళ్ళీ ఇక్కడ నుంచి సౌత్ వైపు లోతు కూడా యాభై ఐదు అడుగులు అండి. స్క్వేర్ బిట్, ఎటువంటి క్రాసు ఉండదు. మీకు మళ్ళీ చూపిస్తానంటే పింక్ కలర్ బిల్డింగ్ దగ్గర నుంచి ఇటు బ్లూ కలర్ బిల్డింగ్ వరకు అరవై అడుగులు రోడ్డు ఫేసింగ్. ఈస్ట్ అరవై అడుగులు రోడ్డు ఫేసింగ్ అండి. వెస్ట్ ఏమో వెనకాల బిల్డింగ్ కనిపిస్తుంది కదా, అదే సరిహద్దు, అది కూడా అరవై అడుగులు అండి. నార్త్ సౌత్ లోతు వచ్చి యాభై ఐదు అడుగులు. మెజర్మెంట్స్ మళ్ళీ చెప్తున్నానండి. ఈస్ట్ రోడ్ ఫేసింగ్ అరవై అడుగులు, వెస్ట్ అరవై అడుగులు, నార్త్ సౌత్ లోతు వచ్చి యాభై ఐదు అడుగులు అండి. చుట్టూ మూడు వైపులా బిల్డింగ్స్ ఉంటాయి. ఈస్ట్ వైపు ఏమో రోడ్డు ఉంటుంది. ఇది సీసీ రోడ్డు, సీసీ డ్రైనేజ్, టోటల్గా అన్ని ఫెసిలిటీస్తో ఉంటుందండి. వెరీ ప్రైమ్ లొకేషన్ ఉంది ప్లాట్. మూడు డాబాల వీధి అంటారండి. ఎగ్జాక్ట్గా నారాయణ స్కూల్ ఆపోజిట్లోనే ఉంటుంది.
మీకు స్కూల్ కూడా చూపిస్తానండి. మీకు ఎదురుగా కనిపిస్తుంది కదా, ఇదేనండి స్కూలు, నారాయణ స్కూలు. మనం టూ ఫిఫ్టీ మీటర్స్ వచ్చిన తర్వాత మెయిన్ రోడ్ నుంచి లెఫ్ట్ సైడ్ ఏమో నారాయణ స్కూల్ ఉంటుంది, రైట్ సైడ్ ఏమో మనం సేల్కి వచ్చిన ప్లాట్ ఉంటుంది. ఈ రోడ్ స్ట్రైట్గా మనం వన్ కిలోమీటర్ వెళ్తే రైల్వే స్టేషన్కి వెళ్ళిపోతాము, Kovvuru రైల్వే స్టేషన్కి. వీడియో ఎండ్ చేసే ముందు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మళ్ళీ చెప్తానండి. ఇది చాలా ప్రైమ్ లొకేషన్లో ఉందండి, మూడు డాబాల వీధిలో ఉంది Kovvuru. మెయిన్ రోడ్ నుంచి టూ ఫిఫ్టీ మీటర్స్ డిస్టెన్స్లో ఉందండి. ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్, అరవై ఇంటూ యాభై ఐదు మెజర్మెంట్స్, మూడు వందల అరవై ఐదు గజాలు. గజం వచ్చి ముప్పై వేల రూపాయలు చెప్తున్నారండి. స్క్వేర్ వచ్చి థర్టీ థౌసండ్ రూపీస్ చెప్తున్నారు. లిటిల్ బిట్ నెగోషియేషన్ ఉందన్నారండి. ఎవరికైనా ఈ ప్లాట్ నచ్చి చూడాలనుకుంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న మా నెంబర్ కాల్ చేయండి. ప్లాట్ చూపిస్తాం, ప్లాట్ ఓనర్ గారితో మాట్లాడిస్తాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much అండి.